నమస్కారం అండి. నా పేరు అమిత్ కుమార్. నేను డెప్యూటీ డైరెక్టర్గా తెలంగాణ ఆకాష్లో వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మనం అందరూ ఇక్కడ గ్యాదర్ అయిన దానికి కారణం మన neet 2024 results celebration. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆకాష్ తన యొక్క సత్తాన్ని neet 2024 రిజల్ట్స్లో చాటింది. అక్రాస్ ఇండియా మాట్లాడుకుంటే 21 మంది స్టూడెంట్స్ 720 అవుట్ ఆఫ్ 720 సాధించారు. అందులో 14 మంది class room program students, 7 students ఏమో డిఎల్పి స్టూడెంట్స్. అదే తెలంగాణ గురించి మాట్లాడుకుంటే 716 మార్కుతో అనురాన్ ఘోష్ తెలంగాణ ఆకాష్ స్టూడెంట్ స్టేట్ టాపర్గా నిలిచాడు. ఆల్ ఇండియా ర్యాంక్ 77 కైవసం చేసుకున్నాడు. దీంతోనే కాకుండా 700కు పైగా 12 మంది స్టూడెంట్స్ తెలంగాణ ఆకాష్ నుంచి మార్కులు సాధించడం గమనార్హం. సో ఈ యొక్క సెలబ్రేషన్స్కి కారణమైన పేరెంట్స్, స్టూడెంట్స్, అట్లాగే మా ఫ్యాకల్టీ టీం అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్తే అండి, నా పేరు భరత్. నేను ఆకాష్ సంస్థ regional sales and growth head. So ఇవాళ చాలా మంచి దినము.
A big day for us, ఎందుకంటే మా విద్యార్థులు మెడికల్ ఎంట్రన్స్లో neet 2024లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేశారు. ఆల్ ఇండియాలో 21 స్టూడెంట్స్ 720 720 వచ్చింది. తెలంగాణలో మనకి number 1 Telangana state topper 716 Anurag Ghosh సాధించాడు. ప్రతి సంవత్సరం మెడికల్ ఎంట్రన్స్కి ప్రిపేర్ చేసే విద్యార్థులు మ్యాక్సిమం బెస్ట్ పర్సంటేజ్ రిజల్ట్స్ ఇస్తున్న సంస్థ ఆకాష్ సంస్థ. గత 5 సంవత్సరాలుగా కంటిన్యూస్గా మంచి రిజల్ట్ ఇస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే కష్టపడే మనస్తత్వం ఉందో, చేయాలి, మెడికల్ డాక్టర్ కావాలన్న గోల్ ఉందో, కాకపోతే చేయడానికి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు సరైన గైడెన్స్ లేదు, సరైన పద్ధతి ఎట్లా సాధించాలి సీట్ అనేది తెలియదు. ఆకాష్ సంస్థ అలాంటి పిల్లలు ఎవరైతే బాగా కష్టపడతారో వాళ్ళకు ఓ పద్ధతి ప్రకారంగా ఓ పద్ధతి ప్రణాళిక ఒక 1 year long term course ఖచ్చితంగా, అంటే యావరేజ్ 200 300 మార్క్స్ వచ్చినా సరే 1 ఇయర్ లాంగ్ టర్మ్ తీసుకొని 400, 500, 600 డాక్టర్స్ కావాల్సిన మార్క్స్ కూడా తెచ్చుకున్న వాళ్ళు చాలామంది విద్యార్థులు ఉన్నారు. అంటే సంస్థ గత 37 సంవత్సరాలుగా ఇదే పనిలో ఉంది. అంటే వాళ్ళకి మాకు తెలుసు ఎగ్జాక్ట్గా ఒక స్టూడెంట్ని ఎలా ట్రైన్ చేయాలి. ఆ లాంగ్ టర్మ్ కోచింగ్ మేము పర్ఫెక్ట్గా చేస్తున్నాము. I think result కూడా అంతే బాగా వస్తుంది. సో ఎవరైనా కానీ ఈ neet 2024లో రిజల్ట్ అంతంత మాత్రం వచ్చిందనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి మాకు 13 బ్రాంచ్లు ఉన్నాయి. ఏ బ్రాంచ్లో 9 బ్రాంచ్లు హైదరాబాద్లో ఉన్నాయి, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్లో ఉన్నాయి. ఎక్కడైనా సరే ఒకసారి కనెక్ట్ అయ్యి ఆకాష్ సంస్థ కౌన్సిలర్ కానీ అడ్మిషన్ ఆఫీసర్ కానీ కలిసి అసలు ఈ 1 ఇయర్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుందో కనుక్కోండి. ఖచ్చితంగా మీ డ్రీమ్ ఏదైతే ఉందో డాక్టర్ అవ్వాలని అది ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేయగలుగుతారు. సో ఇదంతా కూడా మీరు ఉపయోగించుకోవాలని ఆశిస్తూ thank you very much.
Hi, my name is Tavleen, and I secured rank 1515. My marks are 701, and I have got a lot of support from my family, my parents, the Aakash faculty. They have helped me a lot all through these 2 years, and thank you to all of them, to their support, to their mock tests, to their material, to everything. So thank you so much.
Hello everyone, I am Anuran Ghosh. I secured an All India rank of 77 and I am currently the Telangana State topper in neet UG 2024. So these 2 years were quite memorable for me. It was rigorous, it was fun, it was kind of a roller coaster ride for me. So they were quite good memories from this preparation, and this is what I would carry on throughout my life. These 2 years were really memorable for me.
From everyone, from my parents, from my teachers, from all the managing, and even Aakash, I got a huge amount of support. And I'm quite grateful for it because without them, I couldn't have achieved this great results. So thank you. So it was quite variable. So I used to be like sometimes 7-8 hours, sometimes 10 to 12 hours. But I tried to be consistent. But sometimes it is okay. Like sometimes I felt I did not like to study and I did not study. But I made myself pretty consistent and I did not stop much. And I gave my all the tests, whatever mock test, and I gave it religiously, and I prioritized test over the actual revisions during the final only. So there were quite a few, quite many methods, like going through to my parents, asking my friends and all, talking to my friends, and listening to a lot of music, even singing sometime. So these were the ways I managed all my stress throughout these 2 years. For the upcoming students, I want to give a message. Please work hard for these 2 years, because if you work hard in your preparation days, after that, it may not be easy, but at least you'll feel happy. Yes, I did hard work. Because after the hard work is done, no matter what is your result, you'll feel happy from inside. So that's what advice for me all. Thank you.